గ్రేటర్ హైదరాబాద్లో సరిపడా బస్ షెల్టర్లు లేకపోవడంతో ఆర్టీసీ బస్సుల కోసం ఎదురు చూసే ప్రయాణికులు నానా ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఆర్టీసీని నమ్ముకున్న వారికి కష్టాలు తప్పడం లేదు. ఓవైపు సిటీ నివేదిస్తున్న ట్రాఫిక్ సమస్యకు తోడుగా ఆర్టీసీ బస్సుల కోసం ప్రయాణికులు రోడ్లపైకి వచ్చి పడిగాపులు కాస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో బస్ షెల్టర్లు ఉన్నప్పటికీ నిర్వహణా లోపంతో అవి నిరుపయోగంగా మారిపోతున్నాయన్న విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.
హైదరాబాద్ ట్రాఫిక్ లో ప్రస్తుతం జర్నీ అంటేనే అమ్మో అనే రోజులున్నాయి. ఓవైపు సౌకర్యాల కొరత, మరోవైపు ట్రాఫిక్ జాములు. ఇక ఆర్టీసీ బస్సులో ప్రయాణం అంటే అదో పెద్ద సాహసమని చెప్పుకోవాలి. సాధారణంగానే సిటీలో బస్సుల కోసం చాలాసేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. అయితే ఎదురు చూసే ఓపిక ఉన్న బస్టాపుల వద్ద కనీస సౌకర్యాలు లేకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. సిటీలోని ఆర్టీసీ బస్సుల్లో రద్దీ రోజురోజుకు పెరుగుతూనే ఉంది. అయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం అందుబాటులోకి రావడంతో ప్రయాణికుల తాకిడి మరింత పెరిగింది. గ్రేటర్ హైదరాబాద్ లో ఆర్టీసీ బస్సు కోసం ఎదురు చూడ్డానికి చాలా చోట్ల బస్ షెల్టర్లు లేవు. ఉన్న కొద్ది వాటిలో కూడా షెల్టర్ల వద్ద కూర్చోడానికి సీట్లు ఉండడం లేదు. దీంతో రోడ్ల మీదనే ఎదురు చూస్తున్నారు ప్రయాణికులు. కొన్ని ప్రాంతాల్లో బస్ షెల్టర్లు ఉన్నప్పటికీ చెత్తా చెదారంతో నిండిపోయి ఉంటున్నాయి. కనీసం అక్కడ ప్రయాణికులు నిల్చోడానికి కూడా అవకాశం లేకుండా పోతోంది. ఆ ప్రాంతంలో శుభ్రత లేకుండా ఉండడంతో బస్ షెల్టర్లలో కూర్చోలేకపోతున్నారు. బస్సు కోసం ఎదురు చూడడానికి అవసరమైన చోట బస్ షెల్టర్లు లేకపోవడంతో ప్రయాణికులకు కష్టాలు తప్పడం లేదు.
బస్ షెల్టర్లు ఏంటంటే యాక్చువల్గా ప్రాపర్గా ఇక్కడున్న లోకల్ మ్యాన్ పవర్ యూజ్ చేయట్లేదు, ఫస్ట్ రీజన్ నెంబర్ వన్. రెండోది, బస్ స్టాపుల్లో ఏ చిల్డ్రన్ స్టూడెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ కూర్చోవడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే కూర్చోలేకపోతున్నారు కూడా. ప్రాపర్గా అక్కడ క్లీనింగ్ కూడా లేదు, టు బి ఆనెస్ట్ క్లీనింగ్ లేదు, ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకోవట్లేదు మ్యాన్ పవర్. సో బస్సులు కూడా టైమ్లీ వాళ్ళు సేఫ్ జోన్లో వచ్చి బస్సు షెల్టర్లో ఆగాలన్నా, వచ్చిన మ్యాన్ పవర్ ఎక్కాలన్నా ప్యూర్లీ వాళ్ళు ఏంటంటే ఆర్టీసీ సిబ్బంది కూడా ప్రజలు కూడా సహకరించాలి. యాజ్ యూజువల్గా ఆర్టీసీ సిబ్బంది కూడా దీని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి. రెండోది హౌస్ కీపింగ్ చాలా మెయింటెనెన్స్ ఇక్కడ లోప లోపం అయితే ఉంది.
ఇక వివిధ ప్రాంతాల్లో బస్ షెల్టర్ల నిర్మాణానికి ముందుకొచ్చిన యాడ్ ఏజెన్సీలు ఎక్కడైతే ఎక్కువ యాడ్స్ పై ఆదాయం వస్తుందో అక్కడే బస్ షెల్టర్లు నిర్మించాయి. మిగిలిన ప్రాంతాల్లో కనీసం నిర్మాణాలు కూడా పట్టించుకోలేదన్న ఆరోపణలు ఉన్నాయి. కొన్ని చోట్ల బస్సులు నిలపకపోయినా యాడ్స్ ద్వారా మంచి ఇన్కమ్ వస్తుందనుకుంటే అక్కడ బస్ షెల్టర్లు నిర్మించేస్తున్నారు. సిటీలో అనేక ఏరియాల్లో బస్ షెల్టర్ల కొరత ఉన్నా అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు ఉన్నాయి. కాలేజీలకు వెళ్లే విద్యార్థులు, ఉద్యోగులకు షెల్టర్లు సరిపోకపోవడంతో రోడ్ల మీదనే బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. దీంతో అక్కడ బస్సు ఆపేందుకు స్థలం లేక బస్సు డ్రైవర్లు కొంత ముందుకు వెళ్లి బస్సును ఆపుతున్నారు. ఈ క్రమంలో ప్రయాణికులు బస్సు ఎక్కేందుకు రోడ్ల మీద పరుగులు పెడుతూ ప్రమాదాలకు దగ్గరవుతున్నారు.
ఆర్టీసీ ట్రావెల్ చేస్తున్నాండి. బస్సెస్ చాలా ప్రాబ్లం ఉన్నాయి సార్. అలానే ఈ స్టూడెంట్స్ కూడా ఇష్టం వచ్చినట్టు ఉంచడం వల్ల కండక్టర్లు, డ్రైవర్లకు ఇబ్బంది అవుతుంది. హారన్ కొట్టడం కూడా ఇబ్బంది అవుతుంది. ఫ్రీ టికెట్ వల్ల కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. మేము రెగ్యులర్గా ఆర్ఎం హైదరాబాద్ సిటీ సర్వీసెస్కి, డిపో మేనేజర్ దిల్సుఖ్నగర్ వాళ్ళకి కమ్యూనికేట్ అవుతున్నా ఏం రెస్పాన్స్ ఉండట్లేదు. ఆ, ఉంటే స- కొన్ని రూట్స్కే ఉంటాయి, లైక్ సిబిఎస్, సికింద్రాబాద్, మెహదీపట్నంకి. అన్ని రూట్స్కి మాత్రం ఇక్కడ దొరకదు. బ్రేక్ జర్నీస్ వల్ల మాకేమో కన్వీనియన్స్ ఉండట్లేదు. సో ఇటువైపు నుంచి అన్ని ఏరియాస్కి, main part of the city కనుక అన్ని ఏరియాస్కి టచ్ అయ్యేలాగా బస్సెస్ పెట్టుకుంటే బెటర్ అండి.
గ్రేటర్ పరిధిలో ప్రతిరోజు లక్షకు పైగానే ప్రయాణికులు ఆర్టీసీని ఆశ్రయిస్తున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. అయితే గ్రేటర్ పరిధిలో సరిపడా బస్ స్టాప్లను ఏర్పాటు చేయడం లేదనే విమర్శలు ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు తమ సమస్యలను దృష్టిలో ఉంచుకుని బస్ షెల్టర్లు లేని ప్రాంతాల్లో ఏర్పాటు చేసి కూర్చోడానికి వీలుగా సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
నగరంలో బస్సు ఎక్కాలంటే ఒక యుద్ధం చేయాల్సిందే. ఇక పొద్దున సాయంత్రం అయితే రోడ్ల మీద పరుగులు పెడుతూ బస్సును అందుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. కొన్ని చోట్ల బస్ షెల్టర్లు లేవు. కొన్ని చోట్ల ఉన్నా అవి ఇరుకుగా, పరిశుభ్రంగా లేకపోవడంతో ప్రయాణికులు రోడ్ల మీద బస్ కోసం ఎదురు చూస్తూ ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ ఈ సమస్యను పరిష్కరించాలని ప్రయాణికులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో ప్రియాంక, hmtv హైదరాబాద్.